నమస్తే అండి. మనం ఈరోజు banana fries చేసుకోబోతున్నాం. అందుకోసంగా పచ్చి అరటికాయలు తీసుకొచ్చాం. ముందుగా పచ్చి అరటికాయని మనం ఆ 2 సైడ్స్ కట్ చేసుకోవాలి. తర్వాత చర్మాన్ని పీలర్తో నీట్గా తీసుకోవాలి. చూడండి, పచ్చి అరటికాయని పీలర్తో చర్మాన్ని శుభ్రంగా తీసేసుకున్నాం. దాన్ని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటికాయ అయితే fries చేసుకోవాలంటే ఆ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, పచ్చి అరటికాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న వెంటనే సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి. చూడండి, పచ్చి అరటికాయ ముక్కలను సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడుక్కున్నాం. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనం కట్ చేసుకున్న పచ్చి అరటికాయ ముక్కలను అందులో వేసుకోవాలి. వీటిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూను కారపొడి, ఇందులో ఒక స్పూను సూజీ రవ్వను వేసుకోవాలి. ఈ సూజీ రవ్వను వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి ఇవి. ఇందులో 2 స్పూన్లు కార్న్ పౌడర్ని వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అన్నీ మిక్స్ కావాలి బాగా. వీటన్నిటిని బాగా కలుపుకొని వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా banana fries చేసుకోవాలంటే ఒక పాన్ పెట్టి అందులో ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ కాగింది. మనం కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలను అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, నూనె కాగుంటే చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి, చాలా క్రిస్పీగా వస్తాయి ఇవి. మాడిపోకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇవి అతుక్కోకుండా కూడా చూసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కుంటుంటే వాటిని కూడా విడగొట్టుకుంటా చిన్న మంట పైనే చేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా వస్తాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి.
చూడండి, బనానా fries ఏగినాయి. వీటిని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. పచ్చి అరటికాయలో ఫైబర్ అధికంగా ఉంటుంది. అందువల్ల జీర్ణక్రియను బాగా మెరుగుపరుస్తుంది. మనం తిన్న ఆహారం సులభంగా జీర్ణమయ్యేలాగా చేస్తుంది అనమాట. అంత మంచి లక్షణాలు ఉన్నాయి ఈ పచ్చి అరటికాయలు. ఈ పచ్చి అరటికాయ మనకు ఎంతో ఆరోగ్యానికి మేలు చేసేటి. ఇలాంటివన్నీ ప్రతిరోజు మీకు చేసి చూపిస్తుంటా ఆరోగ్యకరమైనటివి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, బనానా fries రెడీ అయిపోయినాయి. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ బనానాతో ఈ విధంగా చేసుకొని రుచికరంగా ఉంటాయి కాబట్టి తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.